తన హావభావాలతో, తన మాటలతో, తన చేష్టలతో అందరినీ కడుపుబ్బ నవ్వించి ఎన్నో టెన్షన్స్ నుంచి దూరం చేసే బ్రహ్మానందం గారికి ఇప్పుడు ఒక పెద్ద టెన్షన్ వచ్చింది. అయితే ఆయన గుండె సంబంధిత అనారోగ్యం చెందడంతో ఆయనకి బైపాస్ హార్ట్ సర్జరీ జరిగింది. అది కూడా హైదరాబాద్లో కాకుండా ముంబైలోని ఏషియన్ హార్ట్ ఇన్స్టిట్యూట్లోని ఈ సర్జరీ జరిగింది. ప్రముఖ కార్డియా కార్డియాటిక్ సర్జన్ అయిన రమాకాంత్ పాండే ఈ సర్జరీని నిర్వహించారు. నిర్వహించిన తర్వాత ఆయన ఆరోగ్య పరిస్థితి నిలకడగా ఉందని చెప్పారు. అయితే ఇక విషయానికి వస్తే బ్రహ్మానందం కొడుకు అయిన గౌతమ్ దగ్గరుండి తన తండ్రికి సర్జరీకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేయడమే కాకుండా సేవలు దగ్గరుండి చేసినట్టు తెలుస్తుంది. అయితే ఈ సందర్భంగా తన కొడుకు గౌతమ్ బయటకు వచ్చి తన తండ్రి గురించి ఈ రకంగా చెప్పారు. అయితే ఎంతో యాక్టివ్గా ఉంటారు, అసలు టెన్షన్ ఉంది అని మనకి ఎప్పుడూ కనిపించదు. కానీ అసలు ఆయనకి ఈ రకమైన అనారోగ్యం ఎందుకు వచ్చిందో తెలియటం లేదు. అయితే ఆదివారం ఆయన చెప్పిన లక్షణాలను బట్టి మాకు కొంచెం పరిస్థితి చేదాడుతోందేమో అనిపించింది. అందుకనే వెంటనే హుటాహుటిన మేము ముంబై బయలుదేరాం. మాకు తెలిసిన డాక్టర్లతోనూ అలాగే కార్డియాక్ వాళ్ళతోనూ మాట్లాడిన తర్వాత, సంప్రదింపులు జరిపిన తర్వాత మేము ఈ నిర్ణయం తీసుకున్నాం. అయితే వాళ్ళు చెప్పిన విషయం మేరకు హార్ట్ సర్జరీ చేయించుకుంటే ఆయన ఆరోగ్యానికి డోకా ఉండదు అని, ఆయన చక్కగా సంతోషంగా ఉంటారని చెప్పారు. అయితే పోస్ట్ ఆపరేటివ్ కేర్, ఆపరేషన్ చేయించుకున్న తర్వాత కావాల్సిన జాగ్రత్తలు, తీసుకోవాల్సిన నియమాలు అన్నీ కూడా నేను డాక్టర్ని గారిని కలుసుకు తెలుసుకున్నాను. అవన్నీ తూచా తప్పకుండా మా నాన్నగారి చేత పాటించడం నా ధర్మం, నా బాధ్యత. నేను ఆయన్ని కంటికి రెప్పలా చూసుకుంటానని మా అమ్మకి ఇప్పటికే మాటిచ్చాను అని చెప్పడంతో బ్రహ్మానందం ఫ్యాన్స్తో పాటు సినీ అభిమానులు కూడా ఓకింత కుదుట పడినట్టు తెలుస్తోంది.